హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వేడి వేడి అన్నంలోకి అయితే గుడ్డు ఫ్రై అయితే తయారైంది. ఇది ఏ విధంగా తయారు చేయాలి ఇప్పుడైతే చెప్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు మీరు ఓ 4-5 గుడ్లు తీసుకోండి. గుడ్లు తీసుకొని ఏం చేయండి అంటే ఒక నీళ్ళల్లో బాగా మరిగించండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మేము గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసాము. గుడ్లు అయితే నీళ్ళల్లో వేసి ఈ నీళ్ళని అనేవి బాగా మరిగించాలన్నమాట. ఇప్పుడు ఒక మూత అయితే పెట్టండి. ఓ 5-10 నిమిషాలు అయిన తర్వాత నీళ్ళైతే బాగా మరుగుతాయి అన్నమాట. చూడవచ్చు, ఇక్కడ నీళ్ళైతే బాగా మరిగినాయి అన్నమాట. ఇప్పుడు ఈ గుడ్లు మంచిగా ఉడికినాయా లేదా అనేది ఎట్లా తెలుసుకోవాలంటే ఇక్కడ మీరు చూడొచ్చు, గుడ్డు పైన ఈ విధంగా పెచ్చు అనేది పగిలిపోతుంది అనమాట. ఇట్లా క్రాక్స్ అయితే వస్తాయి. ఆ క్రాక్స్ వచ్చినప్పుడు మనం ఏమని గమనించాలంటే గుడ్డు అనేది చాలా బాగా ఉడికిందని అయితే గమనించాలన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ చూడొచ్చు, గుడ్డు అనేది మంచిగా ఉడికి ఈ విధంగా క్రాక్స్ అయితే వస్తాయి. మీరు ఇక్కడ అబ్జర్వ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే మీరు ఇక్కడ చూడవచ్చు, ఇవన్నీ కూడా పెచ్చులు అయితే తీయాలి. ఇప్పుడు ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి వేడి నీళ్ళు తీసేసి ఇందులో చల్ల నీళ్ళు అయితే పోయాలన్నమాట. మొత్తానికైతే మేము పెచ్చులు అయితే తీసేసినాము. ఒక కడాయి తీసుకోవాలి. కడాయి తీసుకొని కడాయిలో మీరు వాటర్ అయితే వాటర్ కాదు, నూనె అయితే పోయాలన్నమాట. ఇంకా కొన్నిటికి అయితే ఉన్నాయి. ఈ విధంగా పెచ్చులు అయితే తీసుకోవాలి. ఎందుకంటే నేను ఒక్కనే ఫోన్ వాడుతున్నా, నేను కూడా పెచ్చులు తీస్తున్నా. అట్లే మీకు వీడియో అటు ఇటు అయితే కదలొచ్చు, కొద్దిగా డిస్టర్బ్మెంట్ అయితే అవుతుండొచ్చు. బట్ మెయిన్గా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఒక కడాయిలో ఆయిల్ అయితే పోసినాం. ఆయిల్ పోసి ఉల్లిగడ్డలు అయితే వేసినాం అనమాట. ఇక్కడ మా భార్య చేసి కూర చేసేది చేస్తూనే ఉన్నది, నేను ఇక్కడ పొచ్చాలు తీసేది తీస్తూనే ఉన్నా. పసుపు అయితే వేసింది. ఈ విధంగా పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా కొన్నిటికైతే పెచ్చులు అయితే ఉన్నాయి. మా భార్య అయితే తీస్తుంది అనమాట పెచ్చులు. అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కారం అయితే వేస్తున్నది. అయితే మేము ఏం చేసామంటే కారంలోనే ఉప్పు అయితే కలిపాము అన్నమాట. ఒకవేళ మీరు కారంలోకి ఉప్పు కలుపుకోకపోతే సపరేట్ అయితే వేసుకోండి. మేమైతే ఆల్రెడీ కారంలో ఉప్పు కలిపాము కాబట్టి మేము ఉప్పు అయితే ఏమి వేస్తలేము. ఈ విధంగా బాగా కలపాలన్నమాట. కారము, ఉప్పు, ఉల్లిగడ్డ మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా అయితే కలపాలన్నమాట.
ఈ విధంగా కలిపిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవి ఏవైతే గుడ్లు ఉన్నాయో, మనం ఉడకబెట్టిన గుడ్లు ఉన్నాయో వాటిని మనం రెండు భాగాలుగా కట్ చేసుకోవాలన్నమాట. కొంతమంది కాటు పెట్టుకుంటారు, లేకుంటే కొంతమంది కట్ చేసుకుంటారు. మేమైతే రెండు భాగాలుగా కట్ చేస్తున్నాము చాకు తోటి. కొంతమంది అయితే మామూలుగా కొంచెం కాటు అయితే పెట్టుకుంటారు అనమాట, అది మీ ఇష్టము. ఒకవేళ మీకు జలుబు కానీ ఏదైనా ఉంటే మీరు ఇందులో మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. మెయిన్గా ఏంటంటే ఈ వానాకాలంలో వానలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మీరు మిరియాల పొడి వేసుకొని తిన్నా కానీ జలుబు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మొత్తం అయితే పట్టించాలన్నమాట. కాకపోతే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మీరు గుడ్లు వేసిన తర్వాత ఆదరబాదర అయితే కలుపుకోవద్దు అనమాట, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే అన్నీ కూడా పగిలిపోతాయి, ఉడికిన గుడ్లు కాబట్టి అవన్నీ పగిలిపోతాయి. అదేవిధంగా దాని మీద నుంచి కొద్దిగా అయితే నూనె అయితే పోసుకోండి అనమాట. అదేవిధంగా ధనియాల పొడి కూడా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి, మామూలుగా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మెల్లగా నిదానంగా కలుపుకోండి, ఆత్రమాత్రం కలుపుకోకండి. ఈ విధంగా మంచిగా ఉప్పు, ఉల్లిగడ్డ, కారం, అల్లం ఎల్లిగడ్డ అంతా ఏదైతే ఉంటుందో మంచిగా వేగింది మొత్తం గుడ్డుకంతా పట్టియాలన్నమాట. చూడండి, మొత్తానికైతే గుడ్డు ఫ్రై అయితే తయారైంది. చూడొచ్చు. ఒక 5-10 నిమిషాలు ఉంచితే చాలు.